పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం కనగర్తి గ్రామంలోని భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయి ప్రతిష్టాపన వేడుకలలో భాగంగా మూడవ రోజు ఓదెల మండలం ZPTC గుంటా రాములు యాదవ్, పెద్దపల్లి నియోజకవర్గం BRS నాయకురాలు దాసరి ఉషా పాల్గొన్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకున్న ఆలయ కమిటీ సభ్యులకు మరియు భోజన వసతులు కల్పించిన గ్రామస్తులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రైతన్న కుటుంబాలు, ప్రజలు, విద్యార్థులు ఆరోగ్యంగా ఉండాలని దేవుణ్ణి వేడుకున్నారు. ఈ కార్యక్రమంలోని BRS నాయకులు బండా నిఖిల్, దొడ్డి అశోక్, బోరం రవి, ఆముదల అరుణ, భాగ్య, కవిత, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నీళ్ళు ఇక్కడ పట్టకండి దయచేసి. ఇప్పుడే బాబు బాబు దూరం.
నమస్కారం. మరి నేడు కనగర్తి గ్రామం, నా స్వగ్రామమైన కనగర్తి గ్రామంలో శ్రీ భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయిగా బొడ్రాయిని ఎంతో ప్రతిష్టాత్మకమైన బొడ్రాయిని మళ్ళా ఒకసారి ప్రతిష్టాపన చేయడం జరిగింది. మరి ఈ ప్రతిష్టాపన మహోత్సవానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి రానున్న రోజుల్లో పంటలు తీస్తున్నారు, ఆ పంటలు మంచిగా పంట రావాలి అని చెప్పేసి, అదేవిధంగా రైతన్నల ఆరోగ్యం బాగుండాలని చెప్పేసి, గ్రామస్తుల ఆరోగ్యం బాగుండాలి అని చెప్పేసి, మీ పిల్లలు మంచిగా చదువుకొని ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలి అని చెప్పేసి ఇక్కడ ఉండే భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయి వేడుకల్లో మరి మేము కోరుకోవడం జరిగింది. మరి నేడు ఎంతో సంతోషంగా మా కనగర్తి గ్రామస్తులతోటి, నా సొంత గ్రామం కాబట్టి ఇంకా ఎంతో సంతోషాన్ని ఇస్తూ మరి ఇక్కడ గ్రామస్తులతోటి దాదాపు మూడు రోజుల నుంచి ఈ పండుగలలో నేను కూడా నాకు సమయం ఉన్నప్పుడు నేను పాల్గొనడం జరిగింది. నాకు కూడా ఈ అవకాశాన్ని ఇచ్చిన గ్రామస్తులందరికీ ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఈ మహోత్సవాన్ని చూడడానికి, ఈ వేడుకల్ని చూడడానికి ఇతర గ్రామం నుంచి వచ్చిన వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.